ఎన్నో అబద్ధపు హామీలతో, ఆచరణకు సాధ్యమే కాని హామీలతో మా ప్రజలను అందరినీ కూడా ఆశ పెట్టి మభ్యపెట్టి మోసం చేసి అధికారంలోకి వచ్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వం విధానం చూస్తే ఇప్పటికే ప్రజల్లో కూడా పూర్తి నమ్మకం, విశ్వాసాన్ని కోల్పోయి ప్రజలందరూ కూడా పశ్చాత్తాపడుతూ మళ్ళీ జగనన్న ముఖ్యమంత్రి అయితేనే మన ఈ రాష్ట్రానికి మేలు జరుగుతుంది, ఈ రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలకు సంక్షేమం అందుతుంది, ఈ రాష్ట్రంలో ఉన్న రైతు బాగుండాలంటే జగనన్న రావాలా, అదేవిధంగా ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా జగనన్న రావాలనే ఆలోచనతో పూర్తిగా పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా విద్యార్థుల రోడ్ల మీదకి వస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పదమూడు జిల్లాలను ఇరవై మూడు జిల్లాలుగా ఎక్కువ చేసి జిల్లాలను పరిపాలనా సౌలభ్యం కోసం పదమూడు జిల్లాలను ఇరవై మూడు జిల్లాలుగా చేసి ప్రతి జిల్లాలో కూడా ప్రభుత్వ పరంగా ఒక మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేయాలా, దాంతోపాటు ఒక సూపర్ స్పెషాలిటీ కూడా వస్తుంది కాబట్టి ప్రతి జిల్లాలో ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేసి ఇటు పేద పిల్లలు, మధ్యతరగతి పిల్లలు డాక్టర్లు అయ్యే విధంగా పదిహేడు మెడికల్ కాలేజ్ తీసుకొచ్చారు. అదేవిధంగా ప్రతి జిల్లాలో సూపర్ స్పెషాలిటీ వైద్యాన్ని అందించే విధంగా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈరోజు రాష్ట్ర చరిత్రలో గతంలో కూడా మనం చూస్తే డెబ్బై ఎనభై ఏళ్ళ నుంచి ఎప్పుడు మొదటి నుంచి కూడా పదిహేడు మెడికల్ కాలేజీలే ప్రభుత్వ పరంగా వచ్చింది. ఎంతోమంది ముఖ్యమంత్రులు మారినారు. ఒక పద్మావతి మెడికల్ కాలేజ్ ఒకటి, పన్నెండు కాలేజీలు మన స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి రాకముందు నుంచి కూడా మనకు ఉన్నటువంటి కాలేజీలు ప్రభుత్వ మెడికల్ కాలేజ్. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన ఒక్క ఐదు సంవత్సరాల్లోనే ప్రతి జిల్లాలో ఒక మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేయాలా, సూపర్ స్పెషాలిటీ వైద్యం అందించాలని చెప్పి పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి ఎనిమిది వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టే విధంగా ప్రభుత్వంలో ప్రభుత్వం కూడా దానికి కావాల్సిన నిధులన్నీ కూడా నాబార్డు నుంచి కానీ కేంద్రం కానీ రాష్ట్ర ప్రభుత్వంతో టైఅప్ చేసి ఏడు కాలేజీలు పూర్తి చేసడం జరిగింది. అదేవిధంగా ఐదు కాలేజీల్లో క్లాసెస్ స్టార్ట్ అవుతూ ఉన్నాయి. అదేవిధంగా ఇంకో కాలేజీలో కూడా క్లాసెస్ స్టార్ట్ అయినాయి. పులివెందుల కాలేజీకి కూడా కాలేజీ పూర్తి అయిపోయింది. అన్ని వసతులతో కాలేజీ రన్ అయ్యే పరిస్థితులలో ఈరోజు మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కూడా పులివెందులకు కూడా సీట్లు కేటాయించింది. అదేవిధంగా మిగతా పది కాలేజీలు ఏవైతే ఉన్నాయో వివిధ దశల్లో నిర్మాణం దశల్లో ఉన్నాయి. ఇరవై నాలుగు ఇరవై ఐదు కొన్ని పూర్తి కావాలా, ఇరవై ఐదు ఇరవై ఆరు కూడా మిగతా కాలేజీలన్నీ కూడా పూర్తి చేసి పదిహేడు కాలేజీలు మన్యం జిల్లాల్లో కూడా చాలా వెనుకబడిన ప్రాంతాల్లో కూడా మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి అక్కడ పేద విద్యార్థులు డాక్టర్లు అయ్యే అవకాశాన్ని, పేద ప్రజలకు ఉచితంగా సూపర్ స్పెషాలిటీ వైద్యం అందే కార్యక్రమాన్ని చేపట్టి ఒక బ్రహ్మాండమైన కార్యక్రమాన్ని తీసుకొచ్చే ఇక్కడ కాలేజీలో చేపట్టలేదన్నటువంటి అబద్ధాలు ఆడుతూ ఉన్నారు. రెండు వేల ఐదు వందల యాభై మంది పిల్లలు, పేద పిల్లలు, మధ్యతరగతి పిల్లలు డాక్టర్లు అయ్యే అవకాశాన్ని కూడా కాలరాస్తూ ఈరోజు కూటమి నాయకులు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వేలం పాటలు పెట్టి ఈ కాలేజీలన్నీ కూడా ప్రైవేటు వ్యక్తులకు అమ్మే కార్యక్రమాన్ని పెట్టి ప్రజలను మభ్యపెట్టి పీపీపీ విధానం అంటే ఇంకా ప్రజలకు మెరుగైన వైద్యం అందుతుందంటారు. ప్రభుత్వమే ఆరు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి కాలేజీలు నిర్మాణం చేసేదానికి డబ్బు లేవు, మెయింటైన్ చేసేదానికి డబ్బు లేవని చేతులు ఎత్తేసి ఈరోజు ప్రైవేట్ వాళ్ళు ఆరు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి ప్రతి సంవత్సరం మెయింటెనెన్స్కు డబ్బులు ఖర్చు పెట్టి వాళ్ళు ఉచితంగా వైద్యం చేస్తారా? ఉచితంగా డాక్టర్లకు పిల్లలు చదువుకునే సీట్లు ఉచితంగా ఇస్తారా? కోట్ల రూపాయలు పెట్టి కొనుక్కోవాల్సిన పరిస్థితి డాక్టర్ సీట్లు. అదేవిధంగా సూపర్ స్పెషాలిటీ వైద్యం కూడా లక్షల రూపాయలు పెట్టి కొనుక్కోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇది చాలా అన్యాయము, ఇది చాలా దుర్మార్గమైన నిర్ణయము. ప్రభుత్వ మెడికల్ కాలేజీను ప్రైవేటు పరం చేయడం వల్ల ప్రజలు పూర్తిగా నష్టపోతారు, పేద పిల్లలు డాక్టర్ల అయ్యే అవకాశాన్ని కోల్పోతారు, సూపర్ స్పెషాలిటీ వైద్యాన్ని పేదలు డబ్బు పెట్టి కొనాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోమని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపుకు ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని పార్టీలు, కమ్యూనిస్టులు కానీ మేధావులు కానీ ప్రతి ఒక్క పార్టీ ప్రతి ఒక్క మేధావులు కూడా ఈ నిర్ణయం తప్పని కూటమిని హెచ్చరిస్తున్నా కూడా ఏమాత్రం కూడా లెక్క చేయకుండా ముందుకు పోయిన పరిస్థితిని చూసి ఒక ఉద్యమంలాగా తీసుకుపోయి ఒక కార్యాచరణతో కోటి సంతకాలు సేకరించాలని ప్రజల్లోకి పోతే బ్రహ్మాండమైన స్పందన. ప్రజలందరూ కూడా నేను ఎప్పుడు చూడలే రాజకీయంలో నలభై ఏళ్ళ జీవితంలో ఇంత స్పందనగా స్వచ్ఛందంగా వచ్చి మేము సంతకాలు పెట్టమంటే ఈ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా రద్దు చేయాలని చెప్పి పెట్టమంటే బ్రహ్మాండంగా స్పందన వచ్చి వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెడతా ఉన్నాయి.